నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నా పేరు సూనారెడ్డి సార్. నేను గొడుగు నుంచి ఫోన్ చేస్తాను.
గొడుగుమూరు నుండి చెప్పండి.
అదే సార్, నాకు విజయానంద రెడ్డి వల్ల చాలా అన్యాయం జరిగింది పోలీస్ స్టేషన్లో.
విజయానంద్ రెడ్డి.
విజయానంద రెడ్డి వల్ల అతని దగ్గర చందు అనే అతను పనిచేస్తున్నాడు.
ఓకే.
ఈ చందు మాటలని ఆ విజయానంద రెడ్డి పోలీసు వాళ్ళకి నాకు అగైనెస్ట్ గా చేస్తారు. నాకు చాలా అన్యాయం జరిగింది సార్.
ఏ విషయంలో?
ఏంటి విషయంలో సార్?
ఇంటి విషయంలోనా?
అవును సార్.
ఓకే. నీ మీ పేరేమంటివి?
సుగుణారెడ్డి సార్.
సుగుణారెడ్డి. ఓకే. నీ నెంబర్ ఇది ఉంది కదా, ఆ ఇంటి విషయం ఏ స్టేషన్కి వస్తుంది? మీది వన్ టౌనా టూ టౌనా?
One town sir.
One town స్టేషన్కి వస్తుంది. ఓకే. ఇక్కడే వన్ టౌన్ సిఐ గారు కూడా ఉండారు. నేను ఇప్పుడు చెప్పి పంపిస్తాను, మీరు వెళ్ళి స్టేషన్లో ఒకసారి కలవండి.
ఎక్కడ టూ టౌన్ కూడా పోమంటారా?
వన్ టౌన్ వన్ టౌన్ స్టేషన్కి వెళ్ళి మీరు వన్ టౌన్ సిఐ గారిని కలవండి.
అదే సరే సార్.
డయల్ యువర్ ఎమ్మెల్యే ప్రోగ్రాంలో నేను సార్ దగ్గర మాట్లాడి కంప్లైంట్ రైజ్ చేశాను, మిమ్మల్ని కలిమిన్నారని కలవండి.
సరే sir.
Right right, thank you.
Sir నమస్తే సార్, గురజాల జగన్మోహన్ గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పండి.
సార్ మేము ఇక్కడ సంతపేట మంగసంద్రం నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి చెప్పండి.
సార్ మా వార్డులో మున్సిపాలిటీ వాళ్ళు సరిగా చెత్త ఊడ్చరు సార్. అది కుప్పలు కుప్పలు కూడా అట్లా అట్లా పెట్టేస్తారు సార్. మూడు రోజులకి నాలుగు రోజులు ఒకసారి చెత్త.
మంగసముద్రము ఫార్టీ సిక్స్త్ వార్డా, forty seven?
అవును సార్. Forty five sir.
Forty five. Okay
అదే sir, Sharada Shivakumar sir ward corporator.
okay
మొన్న సీఎం విజయ గారు ఇంతకు ముందు ఉన్నారు సార్ కార్పొరేటర్గా.
ఓకే
ఆవిడ కూడా మా కార్పొరేటర్ లో ఇంతకుముందు వర్క్ చేశారే కానీ ఇప్పుడు లేకపోయినా ఇన్ఛార్జ్ రావచ్చు, కానీ రావటం లేదు సార్ వాళ్ళు కూడా.
రైట్. ఇప్పుడు మీకు మున్సిపాలిటీ మున్సిపాలిటీ చెత్త ఎత్తడం లేదు అంతేనా?
అవును సార్, సరిగా చెత్త ఎత్తడం లేదు, సరిగా తీయటం లేదు సార్.
రైట్ రైట్. దాన్ని నేను నేను ఇక్కడే మున్సిపల్ ఆఫీస్లోనే ఉన్నా, దాన్ని ఖచ్చితంగా రిజిస్టర్ చేసి నీ సమస్య తీర్చమంటాను.
మీరు చాలా బాగా చేస్తారనేసి మీకు ఎంకరేజ్ చేశాం సార్.
డెఫినెట్గా thanks for your cooperation. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో దాన్ని నేను క్లియర్ చేస్తానమ్మా.
చాలా thanks sir.
Thank you.
Sir నమస్తే సార్.
నమస్తే.
సార్ నా పేరు సాయి కుమార్ అండి.
చెప్పండి సాయి కుమార్ గారు.
సార్ ఇక్కడ మాది జీకేపురం సార్, చెన్నంపల్లి దగ్గర థర్డ్ గేట్ అంటారు
చన్ చెప్పండి చెప్పండి.
సార్. మనకి ఇక్కడ మన మీ ఇల్లు దాటుకుంటానే సార్, కలెక్టర్ బంగ్లా దగ్గర నుంచి భరత్ నగర్ నుంచి లైట్లే లేవండి ఇక్కడ.
స్ట్రీట్ లైట్స్ లేవా?
స్ట్రీట్ లైట్స్ లేవు.
అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు సార్, కాలువలు కూడా లేవు మా ఇంటి దగ్గర అయితే.
ఓకే. రైట్ రైట్ మీది భరత్ నగరా?
సో భరత్ నగర్ కాదు సార్, చెన్నంపల్లి జీకేపురం సార్.
ఓకే, ఆ ఇన్ బిట్వీన్ మీకు స్ట్రీట్ లైట్స్ కానీ కాలువ కానీ లేదు?
లేదు సార్, లేదు సార్.
రైట్, ఖచ్చితంగా.
నేను సార్ నాకు ఫార్టీ ఇయర్స్ అండి.
ఓకే,
అప్పటి నేను చిన్నప్పటి నుంచి అలా చూస్తున్నాను, ఈ ఏరియా ఇప్పటికీ అలానే ఉంది సార్. నేను ఇక్కడే ఇల్లు కట్టి ఇప్పుడు సంవత్సరానికి five thousand six thousand tax కడుతున్నాను సార్ ఇంటి మీద, ఇంటి పన్ను.
డెఫినెట్. మీ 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 పేరు మీ పేరేమి?
సాయి కుమార్ అండి
సాయి కుమార్ గారు, ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పిన కంప్లైంట్ రిజిస్టర్ అయ్యింది. న్యూ టెండర్స్లో ఖచ్చితంగా మీకు కాలువలు, స్ట్రీట్ లైట్స్ అయితే ఒకవేళ లైట్లు పోయి ఉంటే ఇమీడియట్గా మార్చమంట.
సార్.
స్ట్రీట్ లైట్సే లేకపోతే నేను కొత్త టెండర్స్లో పిలిచినప్పుడు మనకి స్ట్రీట్ లైట్స్ వేసే కార్యక్రమాన్ని చేపడతామ్మా.
అవును సార్, అవును సార్, అవును సార్.
Thank
చాలా యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయండి దానివల్ల.
రైట్ రైట్ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాం. Thank you.
Thank you, thank you sir, thank you.
Drainage లేదు, రోడ్డు లేదు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. డ్రైనేజీ అంతా రోడ్డు పైన వదిలేస్తున్నారు సార్.
ఓకే,
ఆ, గుంతలు పెట్టుకున్నాము, గుంతలన్నీ నిండిపోతున్నాయి. ఎవ్రీ మంత్ తీపిచ్చాలంటే టెన్ థౌసండ్ పైన అవుతా ఉంది. ఎట్లా అని చెప్పి రోడ్డు పైన వదిలేస్తున్నాం సార్.
ఏది మీరు ఎయిటీన్త్ వార్డులో ఎక్కడ థర్డ్ ఎక్స్టెన్షనా?
Gandla street, Gandla street extension extension sir.
Okay, Gandla street.
ఆ, మన దుర్గా నగర్ కాలనీ ఆపోజిట్ అవుతుంది సార్, స్ట్రైట్ గా.
డెఫినెట్గా ఇప్పుడు ఆ కంప్లైంట్ని మన కమిషనర్ గారును మేయర్ గారు కూడా ఇప్పుడే వచ్చారు, విజిట్ చేయమని చెప్తాను. డెఫినెట్గా అది నోట్ డౌన్ చేసుకుంటానమ్మా.
సార్, ఇక్కడ మాకు డ్రైనేజ్ కెనాల్ లేదు సార్. వాటర్ అంతా కింద వస్తుంది, ఫుల్ దోమలు సార్. చిన్నపిల్లలంతా ఉన్నారు సార్.
మీ మీ ఇంటి ముందర రోడ్డు ఉందా తల్లి?
ఆ, ఉంది సార్, రోడ్ అంతా ఉంది సార్.
అంటే డ్రైన్స్ లేవా, లేదంటే ఓపెన్ డ్రైన్స్ డ్రైన్ ఉందా?
డ్రైనేజ్ లేదు సార్ బొత్తిగా.
ఓకే, ఓపెన్ డ్రైన్ అంటే మీరు న్యూ ఎక్స్టెన్షన్లో హౌసెస్ కట్టారు, డ్రైనే లేదు.
ఆహా, లేదు సార్.
ఓకే అమ్మా, మీ పేరు?
మా పేరు బిహెచ్ యూఎస్టీ సార్.
ఓకే, నేను కన్సిడర్ చేసి ఖచ్చితంగా అధికారులు పంపిస్తానమ్మా వెరిఫై చేయమని.
ఆ, అలాగే sir, thank you sir.
Thank you thank you.
నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
కట్టమంచిలో ఎప్పుడు దోమలు ఎక్కువ ఉంటాయి సార్, దానికి ఏమైనా మున్సిపాలిటీ వాళ్ళు
వచ్చిందమ్మా వచ్చిందమ్మా కంప్లైంట్. కట్టమంచి కాలువలంతా డీసిల్టేషన్ అవుతుంది.
ఆ.
అయిన తర్వాత ప్రాపర్గా అక్కడ మస్కిటోస్ మిషన్స్ కూడా ఏర్పాటు చేయమని ఇవాళే చెప్తాను తల్లి.
Good morning sir.
Good morning good morning.
మేము కట్టమంచి నుంచి మాట్లాడుతున్నాం, బాయ్స్ కాలనీ.
చెప్పండి చెప్పండి.
ఇక్కడ మున్సిపాలిటీ అసలు రావట్లేదు, వన్ మంత్కి ఒకసారి వస్తున్నారు.
ఓకే,
ఆ, ఇది మస్కిటోస్ కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి.
రైట్ రైట్ ఇప్పుడే ఆ కంప్లైంట్ రైజ్ అయింది. డెఫినెట్గా మీకు within three four days solve చేస్తానమ్మా.
ఓకే.
Thank you.
Right, thank you.
Sir.
Good morning అమ్మా.
మేము ఫోర్టీన్త్ వార్డ్ నుంచి మాట్లాడుతున్నాం సార్, గాజులపల్లి నుంచి.
ఫోర్టీన్త్ వార్డ్ గాజులపల్లి, చెప్పమ్మా.
సార్, మాకు ఈ రోడ్లు స్ట్రీట్ లైట్లు కావాలి సార్. రోడ్లో నుంచి చాలా ఇబ్బందిగా ఉంది నైట్లో రావడానికి.
రోడ్లు, స్ట్రీట్ లైట్స్.
అవును సార్.
ఓకే అమ్మా. మీకు అక్కడ కన్సర్ట్ లీడర్ ఎవరమ్మా తెలుగుదేశము?
మదన్ సార్.
ఓకే, మదన్న గారికి ఇచ్చారా కంప్లైంట్?
ఇచ్చాం సార్. ఎప్పటి నుంచి మన ఊరి కోసం అదే కావాలని అడుగుతాను లేదు. ఇంకా మా డ్రైనేజ్ వాటర్ ఎక్కడంటే అక్కడ ఫ్లో అయిపోతుంది వర్షం పడితే.
ఓకే అమ్మా.
మున్సిపాలిటీ వాళ్ళు రోజు రావట్లేదు. కనీసం వారానికి ఒక మూడు వాటర్లు వస్తాయన్నా చాలు సార్. రోడ్డు పైన ఎక్కడ పడితే అక్కడ చెత్తలు వేసి దోమలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్ తల్లి, నేను విజిట్ చేస్తాను. నేను మీరు అడిగిన లైట్లు అయితే ఇమీడియట్గా చేయమంటా.
Okay sir.
ఫస్ట్ రోడ్స్ అనేది బై కొన్ని ఇవి ఉంటాయి కండిషన్స్, దానిపైన వర్కౌట్ చేసి ఖచ్చితంగా రోడ్స్ కూడా వేద్దామ్మా.
Okay sir.
Thank you తల్లి.
సార్, కోర్టు నుంచి సంతపేట రోడ్డు చాలా డ్యామేజ్గా ఉంది సార్.
కోర్టు డౌన్, సంతపేట రోడ్డు డ్యామేజ్గా ఉంది. ఓకే.
డ్యామేజ్ ఉంది సార్. అది ఇంతవరకు పట్టించుకోవడం లేదు సార్. ప్రతిసారి రోడ్డు చేస్తారు, తర్వాత మళ్ళీ సెకండ్ టైం చేయరు సార్.
లేదు, నేను నేను నిన్న అలాగే వెళ్తూ అబ్జర్వ్ చేశాను.
Sir
అది రోడ్డు వచ్చిందనే మనకి కనెక్టింగ్ రోడ్ చేయాలి, కంప్లీట్ రోడ్ చేయాలి. అది ప్యాచెస్ వర్క్ అయితే నేను ఇవాళకి చేయమని చెప్పేవాడిని.
sir
road complete damage ఉంది కాబట్టి మనం ప్రభుత్వంలోకి ఇప్పుడే వచ్చి ట్వంటీ ఫైవ్ డేస్ అయింది కాబట్టి మేము అన్నీ వర్కౌట్ చేస్తున్నాము.
sir sir sir
so ఖచ్చితంగా మీకు ఆ రోడ్డు చేసే బాధ్యత విత్ ఇన్ ఈ మంత్ ఎండ్ లోపల ప్లాన్ చేస్తామ్మా.
sir sir one more one more information sir. Night పది తర్వాత చిత్తూరులో ఫుడ్ ఎవరికి దొరకడం లేదు సార్. హోటల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారు.
ఆఫ్టర్ టెన్ అన్ని హోటల్స్ క్లోజ్ అవుతున్నాయా?
అవును సార్. ప్లస్ ప్రత్యేకించి ఏమంటే సార్, పోలీసులు వాంటెడ్లీ టైం అయిపోయింది క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి అని చెప్తున్నారు సార్. చాలా మంది ఏమంటే సార్, మన చిత్తూరులో ఈవెన్ మన తిరుపతి కానీ వేరే సిటీస్లో చూసుకున్నామంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఫుడ్ దొరుకుతుంది సార్. కానీ చిన్న చిన్న హోటల్స్ క్లోజ్ చేస్తారు. ఓన్లీ విష్ణుభవన్ ఒకటి ఓపెన్ ఉంటుంది సార్. ఇప్పుడు పేదవాడు మన చిత్తూరు అంతా మధ్యతరగతి ఫ్యామిలీ సార్.
ఓకే, ఖచ్చితంగా దాన్ని టైం షెడ్యూల్ రివైజ్ చేసేకి మాట్లాడి నిర్ణయం తీసుకుంటామమ్మా.
సార్ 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 నమస్తే sir, thank you sir.
Thank you.